మన బ్రతుకుల్లోకి మన జీవితం ఆరంభం నుంచి ఇప్పటిదాకా ఎంతోమందిని ఎన్నో రకాలుగా ఆహ్వానించుకుని ఉంటాం ఎంతోమందిని ఆరాధించాం ఆహ్వానించాం కానీ ఏ మేలు లేదు ఆత్మకి మేలు లేదు శరీరానికి మేలు లేదు మనసుకి శాంతి లేదు చేసి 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 హతాలు అణిగిపోయినాయి అయిపోయినాయి కానీ మన లైఫ్లో మనం చేసిన అద్భుతమైనటువంటి కార్యం ఏంటంటే ఏసు ప్రభుని మన బ్రతుకుల్లోకి ఆహ్వానించటం ప్రభు చేతుల్లో బహుమానాలు పట్టుకొని రాడు ఆయన అలా నడుచుకుంటూ వచ్చేస్తాడు రమ్మన్నావు కదా వస్తుందని నేను వచ్చేస్తాడు ఎందుకంటే ఆయనే ఒక సంపదల గని ఆయన ఎంటర్ అయితే చాలు ఆయన మనతో ఉంటే చాలు ఆయన మన బ్రతుకు ధోనిలో ఉంటే చాలు ఆయన మన జీవితంలో ఉంటే చాలు లేనివి మనం స్వతంత్రించుకోగలుగుతాం మనం కోల్పోయిన వాటిని కూడా రెండింతలుగా తిరిగి పొందగలుగుతాం తిరుగులేదు ఏమేం పొందగలుగుతాం భౌతికంగా చెప్పొచ్చు ఆధ్యాత్మికంగా చెప్పొచ్చు మోషే తన కాలాన్ని కోల్పోయాడు నలభై సంవత్సరాల జీవిత కాలాన్ని లాస్ అయ్యాడు నలభై ఏళ్ల ప్రాయం ఉన్నప్పుడు ఇస్రాయల్ ప్రజల్ని బానిస బంధకాల్లోంచి బయటికి తీసుకొని రావాలని పాపం ప్రయత్న పడ్డాడు కానీ నలభై ఏళ్ల ప్రాయంలో ట్రై చేస్తే బెడిసి కొట్టింది అక్కడి నుంచి పరారవ్వాల్సి వచ్చింది పారిపోయి నలభై సంవత్సరాలు మిథ్యాను ప్రాంతంలో గొర్రెలు కాసుకొని బతకాల్సి వచ్చింది మోషే నిర్గమకాండం రెండు మూడు చదివితే మీకు తెలుస్తుంది ఇంటికి పోయి ఇప్పుడు కాదు నలభై ఏళ్ల ప్రాయంలో సేవ చేద్దాం అనుకున్నాడు అండి పాపం ప్రజల్ని కాపాడదాం అనుకున్నాడు తన స్వజనుల్ని కుదరలా బెడిసి కొట్టింది వెళ్ళి నలభై ఏళ్ళు తన మామ అయినటువంటి ఇత్రో దగ్గర బతకాల్సి వచ్చింది నరుని ఆయుష్కాలము డెబ్బది సంవత్సరాలు అధిక బలం ఉన్న ఎనభది ఏళ్ళని రాసింది ఎవరు ఆ కీర్తన ఎవరిది తొంభైవ కీర్తన మోషే రచించిన దైవ ధ్యానం అందులో ఆయన రాశాడు నరుని కాలము డెబ్బది అధిక బలం ఉంటే ఎనభై అయినా వాటి ఆయాసము ప్రయాసము దుఃఖభరితమే వేదన భరితమే అని చెప్పాడు అంటే టోటల్గా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఎనభై వచ్చిందంటే ఇక క్లైమాక్స్ ఎనభై దాటినాక ఇక బతికుంటాం కూడా వేస్ట్ ఎందుకంటే వాళ్ళు దిటి వీలు కొట్టి వాళ్ళు దాన్ని కూర్చోలేక లేవలేక నడవలేక అన్ని ఇబ్బందులే కాబట్టి ఆయన ఒక డేట్ పెట్టేశాడు ఒక టైం పెట్టేశాడు ఎనభై ఏళ్ళని అంటే ఇప్పుడు నలభై ఏళ్ల ప్రాయంలో సేవ చేద్దాం అనుకున్నాడు ప్రజలను రక్షిద్దాం అనుకున్నాడు కుదరలేదు ఇప్పుడు ఎనభై ఏళ్ళు వచ్చినాయి మోసేకి ఇప్పుడు మోసే రాసిన లెక్క ప్రకారం మోసే టైం అయిపోయిందా ఉందా మీరు చెప్పాలి పెద్దగా ఆయన రాసిన లెక్క ప్రకారం అయిపోయిందా ఉందా అయిపోయింది కానీ మోసే సామాన్యుడు కాదు మోసే జీవము గల దేవుని అందు విశ్వాసముంచినవాడు అప్తు రాజకుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నటకంటే దేవుని ప్రజలతో మేలు మేలనుకున్నాడు అల్పకాల పాపభోగం అనుభవించుటకంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు యేసు ప్రభుని ప్రేమించినాడు దేవుణ్ణి ప్రేమించినవాడు దేవుణ్ణి ప్రేమించినవాడు తన గుండెల్లో దేవునికి స్థానం ఇచ్చినవాడు మోషే ఎంత ఉండడంటే మోషే ఎంత విశ్వాసం గల్లోడంటే నలభై ఏళ్ళు గొరెలు కాశాడు మామ దగ్గర పడాల్సిన బాధలు పడాల్సిన అవమానాలన్నీ పడ్డాడు కానీ తన కోసం కనీసం పది గొర్రెల్ని సంపాదించుకోవాలా తన కోసం కనీసం ఒక ఇల్లు కట్టుకోవాలా కావాలంటే చూడండి ఏమన్నా కట్టాడేమో ఉంటే నాకు చెప్పండి ఎక్కడుందో నేను కూడా నేర్చుకుంటా తన కోసం పది ఒక వంద గొరెల్ని సంపాదించుకోవాలా యాకోబులాగా తన కోసం ఒక స్థిరమైన కట్టడం కట్టుకోవాలా ఎందుకో తెలుసా నలభై ఏళ్ళ సుదీర్ఘ నిరీక్షణ కలిగిన వాడు ఎంత మొండోడంటే మోషన్ చూసి నిరాశకే నిరాశ వచ్చింది నిరాశకే నిరాశదే పిచ్చాడు తాను మాత్రం నిరాశ ఊబిలో దిగిపోలా నలభై ఏళ్ళు ఎదురు చూశాడండి ఈరోజు పిలుస్తాడు రేపు పిలుస్తాడు ఈరోజు పిలుస్తాడు రేపు పిలుస్తాడు నాకు పిలుపు వచ్చిద్దని ఎన్నేళ్ళు నలభై ఏళ్ళు సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఈ నలభై ఏళ్ళు ఏం చేశాడు తన కోసం ఏం మిగుల్చుకోవాలా ఎందుకో తెలుసా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలని మీరు గమనించండి పదేళ్ళు గొర్రెలు కాశామనుకో కనీసం వచ్చిన డబ్బుతో నాలుగు గొర్రెలు కొనుక్కుంటే ఆ నాలుగు గొర్రెలు నాలుగు పిల్లలు పెడితే కనీసం మరో పదేళ్ళకి ఒక వంద గొర్రె కాదా సరిగ్గా చెప్పండి ఒక వంద గొర్రె అయిద్దా కాదా ఏందండి పదేళ్ళు తిప్పలు పడితే ఐదు వందలు ఆరు వందలు గొర్రెలు కూడా చేయొచ్చు చేయొచ్చు కానీ నలభై ఏళ్లు చేసి కూడా ఒక్క గొర్రెను తన కోసం సంపాదించుకోలే తన మామ అయిన ఇతరు మందను మేపుచుండెను అని ఉంది అంటే తనెందుకు సిద్ధపరచుకోలేదో తెలుసా విశ్వాసం ఎవరి ఎందో తెలుసా తనను పిలిచిన వాణి ఎందు విశ్వాసం ఒకట తనను పిలిచిన వాణి ఎందు విశ్వాసం పసి కందుగా పుట్టినప్పుడే చావవలసిన నన్ను మరణపు ఊపిలోనికి దిగిపోవలసిన నన్ను నైలు నదిలో మొసళ్ళకు ఆహారం కావాల్సిన నన్ను రాజు యొక్క అంతఃపురానికి చేర్చింది నా ప్రభు ఏ రాజు అయితే పసిపిల్లల్ని చంపమని ఆజ్ఞ ఇచ్చాడో ఆ రాజు వాడి ఒళ్ళో ఆడుకునేటట్టు చేసింది నా దేవుడు వాని కుమార్తె కుమారుడుగా పెరగడానికి నాకు అవకాశం ఇచ్చి నన్ను నిలబెట్టింది తల్లి గర్భములో నేను రూపింపబడక మునిపే నన్ను ఏర్పరచుకుంది నా దేవుడు నేను ఆయన ఎందు విశ్వాసం ఉంచాను నా దేవుని సమయం వచ్చింది నా దేవుడు నా కొరకు బలమైన కార్యం చేస్తాడని చోట మొదలుపెట్టి నలభై ఏళ్ల కాలం ఖర్చు అయిపోయింది అయితే నలభై ఏళ్ల తర్వాత దేవుడు దర్శించాడు మండుచున్న పొదలో ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు తర్వాత మోస వెళ్ళి ఇస్రాయల్ని బానిస సంఖ్యలలో నుంచి బయటికి తీసుకొచ్చి కరెక్ట్గా ఎన్ని సంవత్సరాలు నడిపించాడో మీకు తెలుసా అదే నా లైఫ్లో లాస్ అయిపోయాను అనుకున్న ఫార్టీ ఇయర్స్ నలభై ఏళ్ళు మోసే అద్భుతంగా సేవ చేశాడు కూడా ఇప్పుడు చెప్పండి ఎవని ఎందు నిరీక్షణ ఉంచాడో ఎవని ఎందు విశ్వాసం ఉంచాడో ఎవరిని తన బ్రతుకులోకి ఆహ్వానించుకున్నాడో ఆయన మోసేని సిగ్గుపరిచాడా లేకపోతే అదనంగా కలిపాడా నువ్వు అనుకుంటుండొచ్చు నా లైఫ్ అయిపోయింది నా ఆయుష్కాలం అయిపోయింది నా జీవితం అయిపోయింది నేను చేయాలనుకున్న ఆశలన్నీ అడి ఆశలు అయిపోయినాయి ఎన్నో కోరికలు కలిగి ఉన్నాను దేవుని కొరకు అలా చేయాలి ఇలా చేయాలి అంత చేయాలి ఇంత చేయాలని కానీ నా టైం అయిపోయింది నా ఓపిక క్షీణించిపోతూ ఉంది ఇంకా నేనేం చేస్తాను అని నువ్వు అనుకుంటుండొచ్చు నువ్వు దేవుని గురించి ఆలోచనలు చేసుకుంటుండొచ్చు లేకపోతే నీ భౌతిక జీవితాన్ని గురించి ఆలోచనలు చేసుకుంటుండొచ్చు ఆధ్యాత్మిక జీవితాన్ని గురించి ఆలోచన చేసుకుంటూ ఉండొచ్చు నీ ఆత్మీయ జీవితాన్ని గురించి దేని గురించి అయినా సరే అయ్యో నేను కోల్పోయానే నేను నష్టపోయానే నేను లాస్ అయిన కొంతమంది పాపం అరవై ఏళ్ల ప్రాయంలో దేవుడిని తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు నీకు ఒక శుభవార్త చెప్తున్నాను అరవై ఏళ్లలో దేవుడు తెలుసుకున్నటువంటి వాళ్ళకి ఒక ఇరవై ఏళ్లే సమయం ఉందనుకో అదే ఇరవై ఏళ్లలో తెలుసుకున్న వాడికి అరవై ఏళ్ల సమయం ఉంది అయ్యో నాకు లేదే నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు ఆ యేసు ప్రభయ ఒక ఉపమానం చెప్పాడు కూలోళ్ళని యజమానుడు పిలిచే ఉపమానం తన ద్రాక్ష తోటలో పని చేయడానికి కొంతమందిని ఆ యజమానుడు కూలోళ్ళని పిలుచుకోవడానికి వెళ్ళాడట పొద్దున ఆరు గంటలకి కొంతమందిని తీసుకొచ్చాడు తొమ్మిదింటికి కొంతమందిని తెచ్చాడు మూడింటికి కొంతమందిని తెచ్చాడు సాయంత్రం ఐదింటికి కూడా పోయాడు ఐదింటికి పోతే గంట సేపే పని చేసేది ఆరింటికి అందరూ పని దిగుతారు ఎందుకంటే పొద్దుపోయేది ఏం కనపడదు కాబట్టి కానీ ఆరి ఐదింటికి పోతే కూడా అక్కడ జనం ఉన్నారు పనివాళ్ళు ఏమయ్యా మీరు పనికి వెళ్ళలేదంటే మమ్మల్ని ఎవరు పెట్టుకోలేదయ్యా అన్నారు సరే మీరు మిమ్మల్ని ఎవరు వాడుకోకపోతే నేను వాడుకుంటా పర్వాలేదు రండి అని తీసుకొచ్చి వాళ్ళ చేత కూడా పని చేయించి అందరికీ ఒకే ఇచ్చాడా కూలి ఏమన్నా మార్చి ఇచ్చాడా తెలిసిన వాళ్ళు చెప్పండి ఆరింటికి వచ్చినోడికి దేనారం ఐదింటికి వచ్చి ఆరింటి దాకా అంటే ఒక గంట చేసినోడికి కూడా దేనారం ఇచ్చాడు ఈ ఆరింటి దాకా చేసిన ఆరింటి నుంచి ఆరింటి దాకా చేసినే వాళ్ళకి ఎక్కువ దొరికింది అనుకున్నారు వాళ్ళకి ఒకటే ఇచ్చాడు మనకు ఒకటి ఇచ్చాడంటే వాళ్ళకి తక్కువ ఇస్తాడులే అనుకున్నారు వాళ్ళకి ఒకటి ఇచ్చాడు ఇల్లు పోయి అడిగారు యజమానుడా గంటసేపు చేసిన వాళ్ళకి అదే కూలీ ఆరింటి నుంచి ఆరింటి దాకా చేసిన వాళ్ళకి అదే కూలే అంటే సహోదరుడా నేను ఒక దేనారానికి నీతో ఓడబడ్డాను కదా ఒప్పుదల చేసుకున్నాను కదా నీకు అన్న ప్రకారం ఇచ్చానా లేదా ఇచ్చారు నాకు అన్నమాట ప్రకారం ఇచ్చారు కానీ వానికి వానికి నాకు ఇష్టమైంది నేను ఇచ్చుకుంటాను నా సొంత సొమ్ముతో నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను నీకు వచ్చిన ఇబ్బంది ఏంది ఇక్కడ ముసలోళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు సరుకు అయిపోయింది అనుకున్న వాళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు ఏజ్ మారిపోతుంది అనుకున్న వాళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు ఆరింటి జీవితం అంటే అప్పుడే లైఫ్ స్టార్ట్ అయినటువంటి బ్రతుకు పన్నెండింటి జీవితం అంటే సగం అయిపోయిన బ్రతుకు మూడింటి జీవితం అంటే ఇంకొంచెం అయిపోయిన బ్రతుకు ఐదింటి జీవితం అంటే దాదాపుగా క్లైమాక్స్కి వచ్చిన బ్రతుకు దేవునికి స్తోత్రం నీకు తెలివి ఉంటే నీకు జ్ఞానం ఉంటే కనీసం ఇప్పుడు ఇప్పుడున్న ఈ సమయమైనా నువ్వు దేవుని కోసం దేవుని చిత్తం కోసం వెచ్చించగలిగితే సంవత్సరాలుగా చేసిన వాళ్ళకి ఎంత జీతం వస్తుందో నీకు కూడా అంత జీతం ఇవ్వటానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు అయ్యో నా ఆయుష్కాలం అంతా అయిపోయింది నా శక్తి అంతా అయిపోయిన తర్వాత నేను యేసు ప్రభుని తెలుసుకున్నాను ఇప్పుడు ఆత్మలో బలపడుతున్నానయ్యా అయ్యో ఇప్పుడు నేను ఆత్మీయంగా ఎదుగుతున్నాను అయ్యా ఇంకేముందయ్యా నా పని అయిపోయిందని కొంతమంది తల్లులు ఏడుస్తున్నారు నీకు చెప్తున్నాను ఏం అయిపోయింది అని అంటున్నావు కదా అయిపోయింది అంటున్నావు కదా నువ్వు ఇంకా బతికితే ఒక ఐదో పదో అంటున్నావుగా నా తండ్రి చిత్తం అయితే ఇంకొక ఇరవై ముప్పై బతికేటట్టు చేస్తాడు నీ ఆయుష్కాలాన్ని పొడిగిస్తాడు ఆయన పొడిగిస్తాడండి పొడిగించడానికి ఎట్లా చెప్తావు నలభై ఏళ్ల మోసే జీవితం ఖాళీ మళ్ళీ నలభై ఏళ్ల మోసే జీవితం ఫుల్ అయిపోయింది నేను సాయంత్ర సమయానికి వచ్చేసాను ఇంకేముంది నా బ్రతుకు అనుకుంటున్నావా నో ఇప్పుడు నువ్వు సిద్ధపడి దేవుని కార్యం కోసం పరితపించిన ఇప్పుడు కూడా నిన్ను వాడుకొని నీకు అదే జీతం ఇవ్వటానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు కాబట్టి ఇక టైం పోనియొద్దు నేను చెప్తున్నాను సంవత్సరాల నా ఆయుష్కాలం అంతా ఖర్చు అయిపోయింది అని బాధపడొద్దు ఖర్చు అయిపోయిన జీవితాన్ని మళ్ళీ నీకు పొడిగించి నీ చేత తన పని చేయించుకోనటానికి నా దేవుడు సమర్థుడు కొంతమంది తమ ఆర్థిక స్థితిని గురించి తమకున్న సౌకర్యవంతమైన జీవితం ఖర్చు అయిపోయింది తమ ఆర్థిక స్థితిగతులు చిన్నాభిన్నమైపోయాయి ఇక బ్రతుకులో బాగుపడే అనుభవాలే లేనట్టుగా అయిపోయింది జీవితం అంధకారమయమైపోయింది శాపములో మ్రగ్గుతున్నాను చేదైన అనుభవాలు కూడా వెళ్తున్నాను నా పరిస్థితి అయిపోయిందని కొంతమంది అనుకుంటారు ఒకప్పుడు సమృద్ధి ఉండే ఒకప్పుడు సమృద్ధి ఉండే ఒకప్పుడు అందరు గనపరుస్తుండే ఒకప్పుడు అందరూ గౌరవిస్తుండే ఈరోజు అన్ని కోల్పోయాను ఈరోజు అన్నీ కోల్పోయి లాస్ అయిపోయాను ప్రతి ఒక్కళ్ళు నన్ను చిన్న చూపు చూస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు నన్ను గురించి తేలిగ్గా మాట్లాడుతున్నారు ఒకప్పుడు ఘనంగా బ్రతికిన నా బ్రతుకు ఈరోజు అవమానాలు గుండా ప్రయాణం చేస్తుంది ఇంకేముంది నా లైఫ్ అయిపోయిందని కొంతమంది తమ జీవిత స్థితిని గతిని కూర్చి దుఃఖపడే వాళ్ళు ఉంటారు నేను చెప్తున్నాను నీ జీవితంలోనికి ఆయన ఆహ్వానించగలిగితే నీ జీవితంలో ఆయన ఉన్నాడన్న ఉనికిని ఆ స్పర్శను గుర్తించగలిగితే నేను చెప్తున్నాను నువ్వు కోల్పోయిన దాన్ని మళ్ళా తిరిగి నీకు ఇవ్వడానికి ఆయన సమర్థుడు దానికి కూడా బైబిల్లో నిరూపణ ఉంది నువ్వు కోల్పోయిన స్త్రీ సంపదల్ని ఆ ఘనతని గొప్పని నువ్వు ఆశించకపోయినా ఆయనకిష్టమైతే మళ్ళా తిరిగి బాణల్ని నింపినట్టు తిరిగి నీకు ఆ పూర్వపు వైభవానికి మించిన వైభవాన్ని ఇవ్వగలడు కాదని ఎవడు చెప్పగలడు కాదని ఎవడు చెప్పగలండి ప్రభు చిత్తం నీవు ఆధ్యాత్మికంగా శోభిస్తావు భౌతికంగా కూడా శోభిల్లేటట్టు నా దేవుడు చెయ్యగలడు ఆత్మీయంగా మాత్రమే నేను బ్లెస్ చేస్తాడు భౌతికంగా దరిద్రంగానే ఉంటావని నేను చెప్పను ఆత్మీయంగా నేను దీవించే దేవుడు భౌతికంగా కూడా నిన్ను దీవిస్తాడు కాదని ఎవరు చెప్పగలరు దేవునికి స్తోత్రం కలుగును గాక దీనికి సాక్ష్యం ఏబు లైఫ్ ఏబు జీవితం ఒకప్పుడు పచ్చగా తొలతూగుతుంది దాసదాసి జనాంగం పశువులు ఒంటెలు ఎడ్లు పొలాలు స్థలాలు భార్య పది మంది పిల్లలు కళ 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 కళలాడుతున్న జీవితం కానీ ఒకరోజు వచ్చింది ఇక వరుసగా వేదనలు ప్రారంభమయ్యాయి ఒకటి రెండు మూడు నాలుగు అన్ని కోల్పోవటం మొదలుపెట్టాడు ఏబో ఇనప ముక్కలాగుండేటువంటి శరీరం రోగగ్రస్తమైపోయింది అయిపోయింది ఆరోగ్యం కోల్పోయాడు ఆస్తులు కోల్పోయాడు పిల్లల్ని కోల్పోయాడు భార్య ప్రేమని కోల్పోయాడు దాసదాసి పరిచర్య కోల్పోయాడు ఎడ్లు పశువులు ఒంటిలో గాడిదలు మొత్తం కోల్పోయాడు కొంతమంది జీవితాలు ఇక్కడ కూర్చున్నోళ్ళ జీవితాలు అలాంటి అనుభవాలు ఉన్నాయి అన్నా ఇప్పుడు ఉన్నట్టు కాదన్నా మా గత జీవితం కళకళలాడామన్నా తొలతూగామన్నా ఈరోజు దరిద్రతకి బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉన్నామన్నా మేము దరిద్రతను వలపోస్తున్నామన్నా పీకల్లో తప్పుల్లో మునిగిపోయామన్నా ప్రతి వచ్చి తిడతనాడు ఎట్లా పెడితే అట్లా మాట్లాడుతున్నారు భూతులు తిడుతున్నారన్నా ఒకప్పుడు మమ్మల్ని చూసి గారు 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 అని సంబోధించినటువంటి వాళ్ళు ఇప్పుడు అదే తురే అని మాట్లాడుతున్నారన్నా మా బ్రతికేలాగా అయిపోయింది అని తామున్నటువంటి ఇబ్బంది కొలిమిని బట్టి కొంతమంది బాధపడుతూ ఉంటారు నేను మీతో చెబుతున్నాను ఒకవేళ మీరు ప్రభువుని ఆహ్వానించి మీ బ్రతుకుల్లో పిలిచి ఉంటే ఆయన మీతో కూడా ఉంటే మీకు ఇక నేను చెప్పే అవసరమే లేదు ఖచ్చితంగా టర్నింగ్ తీసుకుంటుంది ఒకవేళ ఇంకా ప్రభుని పిలవకపోతే ఇప్పుడే నువ్వు ఈరోజే ఈరోజే ఈ కూటానికి ఇక్కడికి వచ్చి ఉంటే ఈరోజు నీకు చెప్తున్న శుభవార్త నా ఏ సైని నీ బ్రతుకులోకి ఆహ్వానించు నా ఏ సైని నీ జీవితంలోకి ఆహ్వానించు కనీసం ఈ నా ఆహ్వానించు ఆయన నీతో చెప్పింది చేయడానికి సిద్ధపడిపిలు ఇప్పటిదాకా మంత్రగాళ్ళు చెప్తే చేశా సిద్ధాంతులు చెప్తే చేశా చేతబడివాళ్ళు చెప్తే చేశా ఉచిత సలహాలు ఇచ్చిన వాళ్ళు ఏది చెబితే అది చేశా ఎక్కడ గుళ్ళు గోపురాలు మొత్తం తిరిగి మొక్కనేది లేదు తిరగనేది లేదు అన్నీ అయిపోయినాయి కానీ నా బ్రతుకు మారలేదు నా షాపు నన్ను విడిచిపోలేదు ఈరోజు నేను యేసు ప్రభు దగ్గరకు వచ్చాను ఈరోజు నేను ఆయన చెప్పిన మాట వినాలని ఫిక్స్ అయిపోయాను అని నువ్వు అనుకుంటే నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు ఏసుప్రభుని నీ బ్రతుకులో నీకు పిలు పిలిచేటప్పుడు ముందే ఫిక్స్ అయిపో ఆయన ఏదైతే చెప్తాడో అవన్నీ నేను చేయాలి ఇక ఆయన ఏది చెప్పినా అడ్డు చెప్పకూడదు అనే తీర్మానంతో పిలు నేను చెప్తున్నా ఆయన నీ జీవితంలో నీకు వస్తే నీవు కోల్పోయిన సంవత్సరముల సంపదని తిరిగి నా తండ్రి నీకు దయచేయగలడు కొడితే గట్టిగా కొట్టాడు లేకపోతే సర్దుకోండి అని చెప్ప ఎందుకు బతిలో అన్నట్టు కొడో గట్టి కొడు కొడితే సంవత్సరముల సంపదని తిరిగి నీకు దయచేయగలడు ఆయన ఎలా చేస్తాడు ఎలా జరిగింది అనే ప్రశ్నలు ఆయన అడగవాకు నువ్వు లోకంలో సామెత ఉంది శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంట ఏ మీరు చెప్పండి ఆ మాట శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంట అది దేవుణ్ణి ఎరగానే అన్యుడికే అంత నిశ్చయత ఉంటే గల దేవుణ్ణి తెలుసుకున్న మనకెంత నిశ్చయిత ఉండాలండి నువ్వు వచ్చి ఆయన దగ్గరకు వచ్చాయా శతకోటి దరిద్రాల్లో నేను ఉన్నాను అని ఆయనతో అంటే ఆయన అంటాడు ఓరి పిచ్చోడా నా దగ్గర అనంతకోటి ఉపాయాలు ఉన్నాయి రా నీ శతకోటి దరిద్రాలంటే నా దగ్గర అనంతకోటి అంటే నువ్వు ఉన్నాయి రా రారా బాబు రా రామ్మా రా అయిపోయిందిగా తిరిగావుగా తిప్పలు పడ్డావుగా అయిపోయినాయిగా అన్ని పాటలు అయిపోయినాయిగా అన్ని ఫీట్లు అయిపోయినాయిగా ఇక రా పిలిచావుగా ఇక నేను చెప్తాను మారు మనసు పొందమంటాడు పొందాలి నువ్వు మారు మనసు పనికి మాలిన వాటిని విసర్జించి జీవం గల దేవుని వైపు తిరగాలి పనికి మళ్ళీ అలవాట్లు వ్యసనాలు ఆలోచనలు వదిలేయి అని చెప్తాడు వదిలేయాలి మారు మనిషి పొందానయా చెప్పు పొందావా ఆ పొందానయా ఇక సిగరెట్లో చెక్ ఇక లేదు ఇక మందో చీ లేదు ఒకప్పుడు తెలియక తాగాను కానీ నేను ఎందుకు తగ్గుతాను ప్రాబ్బా ఆ నిజమే పశువులు కూడా తాగవాయి అది ఇప్పుడు అర్థమైంది నాయన నాకు అప్పుడు అర్థం కాలేదు ఇంకెందుకు తాగుతాను నేను సాగను మీరు కావాలంటే పొగాకు తీసుకెళ్ళి గొర్రెల ముందేయండి సరే గొర్రెల వద్దు పంది ముందేయండి పంది అశుద్ధం తింటే దాని ముందెయండి అది పొగాకు తింటే అప్పుడు అడగండి దానికి తెలుసు అశుద్ధం తినే పంది కూడా తెలుసు పొగాకున్నది మొట్టదు మీరు కావాలంటే చూడండి ప్రతిదాన్ని నోటితో టచ్ చేసేది కోతి దాని ముందు మందు పెట్టండి కోతి తగ్గిద్దని చూడండి తాగదు చూడండి చూడండి మందు దొల్లిచ్చింది చూడండి చి చి చిక్ పడ పగలు కొట్టేసింది ఇదేదో మనకు పనికి వచ్చేది అది డేంజర్ అయిపోయింది పగలు కొట్టింది దానికి తెలిసింది ఏది తాగాలసిందో ఏది తాగకూడదో దానికి తెలిసింది నాకు తెలియదు ప్రభావ అచ్చంగా అదే పనిలో ఉన్నాను నేను అదేమో కోచయ్యి ఉండి తాకుండా ఎగురుతుంది నేనేమో అది పడేసిన దాన్ని తాగి నేను దానిలాగా తయారయ్యాను అంటాడు నేను ఇప్పుడు వదిలేస్తున్నావు ఆ వదిలేశాను ప్రభా మరి అక్రమ సంబంధాలు అదే లింకులు కొంపట్లో వదిలేశాను అట్టదేటమైన జీవన విధానం వదిలేశాను మోసాలు వదిలేశాను లంచాలు వదిలేశాను వంచనతో బ్రతుకు వదిలేశాను నువ్వు వద్దని చెప్పావుగాయ ఇక నీ మాట మొదలు మొదలుపెట్టాను నువ్వు ఏది చెబుతావా చేస్తా కానీ నా బ్రతుకును వెలిగించగలవా ప్రభు అని నువ్వు అడిగితే నా తండ్రి అంటాడు నిన్ను బాగు చేయాలనే నీకు అన్ని చెబుతున్నాను నేను నీ బ్రతుకుని పది మందిలో మాదిరికరంగా నిన్ను ఆశీర్వదించి ఇతరులకు కూడా ఆశీర్వాద కారణంగా నిన్ను చేయాలనే నీకు అన్ని చెప్తున్నాను నేను పొందావా పొందాను ప్రభువా అన్ని వదిలేశాను మారు మనసు పొందాను రైట్ ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ కడగబడి నిమిత్తం బాప్తీసం తీసింబోందంటాడు బాప్తీసం అవసరం అంటావా అనకూడదు ఆయన చెప్పింది చేయాలి కదా చేసినప్పుడు ఏం జరిగింది తరతరాల పాపాలు నువ్వు చేసిన పాపాలు మొత్తం ఆయన రక్తంలో కడిగేస్తాడు ఆయన రక్తంలో కడిగేస్తాడు ఒక భక్తుడు ఒక మాట అన్నాడు కాలం తాకే ప్రతిది పాతదవుతుంది కానీ క్రీస్తు తాకే ప్రతి వ్యక్తి కొత్తవాడవుతాడు కొత్తదవుతుంది అని మాట్లాడాడు కాలం తాకేది ప్రతిదీ పాతబడిపోతుందట కానీ ఏసు తాకితే వాడు నూతన సృష్టి పాతవి గతించనో పాతవి గతించనో ఇవిగో సమస్తము క్రొత్తవాయనో ఇవిగో క్రొత్తవాయను నూతన పరుస్తాడు ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు అశేష జనవాహిని అందరికీ ప్రేమతో రెండు చేతులు ఎత్తి నమస్కరించి చెప్తున్నాను శాపాన్ని అనుభవించావు కన్నీళ్ళే అన్నపానాలుగా బ్రతికావు ఆళ్ళ మాటలు ఏళ్ళ మాటలు విని పడాల్సిన బాధలన్నీ పడ్డావు చేయాల్సిన పాటలు చేయాల్సిన ఫీట్లన్నీ చేశావు ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు నన్ను నీ జీవితంలోకి ఆహ్వానిస్తావా నీ బ్రతుకు నీ దిద్దనిస్తావా నా రక్తంతో నిన్ను కడగనిస్తావా నిన్ను శుభ్రపరచాలనుకుంటున్నాను పాప శాపాల నుంచి నిన్ను విడిపించి నిన్ను ఆశీర్వాద కారణంగా చేయాలనుకుంటున్నాను ఆశీర్వదించబడటం వేరు ఆశీర్వాద కారణం వేరు ఆశీర్వదించబడటం అంటే మన మట్టుకే మనం దీవించబట్టం ఆశీర్వాద కారణం అంటే ఏంటో తెలుసా పది మంది దీవించబట్టానికి మరి మనం కారణం అవటం అది ఆశీర్వాద కారణంగా నిన్ను చేస్తానంటే అర్థం అది నా తండ్రి మాటకు విధేయత చూపి ఏది చెప్తాడో అది చేయటానికి ఫిక్స్ అయి పిలో ఏసు ప్రభు నా జీవితంలో నీకు రమ్మని పిలువు ఆహ్వానించు ఆయన నీ లైఫ్లోకి వస్తే నువ్వు కోల్పోయిన వాటికి రెట్టింపుగా తిరిగి నీకు దయచేయటానికి ఆయన సమర్థుడు ఎలా అని అడ్డ ప్రశ్న లేయద్దు ముందే చెప్పానుగా శతకోటి దరిద్రాలకి అనంతకోటి అంటే శతకోటి అంటే వంద కోట్లు అనంతకోటి అంటే లెక్కలేనని నా ప్రభు దగ్గర ఉన్నాయి చేస్తాడు ఏ కార్యమైనా చేస్తాడు మోడు నా జీవితాలను చిగురింపజేయగలవు నీవు నా జీవితాలను అనుభవం మధురముగా

महो नुडा कृपरो निवसिन् च महो नुड